మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి పీర్జాదిగూడలో సైబర్ నేరాలు, నార్కోటిక్, వుమెన్ సేఫ్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. జ్ఞానజ్యోతి విద్యా సంస్థల చైర్మన్ నల్లా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులతోటి నిర్వహించిన ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ నేటి సమాజంలో నేరాలు జరిగే విధానం, నేరాల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు పోలీసులకు తెలియచేసే విధానం, మహిళలు, చిన్నపిల్లలపై వేధింపులు, డ్రగ్స్ వినియోగం, వాటి నివారణపై కాలేజీ, స్కూల్ విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి, నార్కోటిక్ ఏసీపీ రమేష్, మేడిపల్లి సిఐ గోవింద్ రెడ్డి, డిఐ బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
Now I request our chairman to honor Sri B. Ramesh Garu, A C P Anti-Narcotic Bureau. Applause, everyone. Now I request
education institutions managements అందరూ కూడా, మేనేజ్మెంట్స్ కానివ్వండి, తర్వాత టీచర్స్ సహకారంతో, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల పోలీస్.
జనానికి కూడా రక్షణ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకోసం అంటే ఇవాళ మేడం గారు ఉన్నారు, మీరున్నారు ఉన్నారు కాబట్టి మేము రకరకాల సంఘాలు కులాల పేరుతో, మతాల పేరుతో, విద్యార్థి సంఘాల పేరుతో మా దగ్గర వచ్చి మమ్మల్ని పీ- మంచి నడవడిక నేర్చుకోండి, మీ తల్లిదండ్రుల్ని తలదించుకునేలాగా ప్రవర్తించొద్దు, మీ విద్యా సంస్థలకు చెడు పేరు వచ్చేలాగా స- ప్రవర్తించొద్దు. అది గుర్తుపెట్టుకొని మీరందరూ మంచిగా ఉండి మీ విద్యా మీ
Thank you, sir, for your inspiring words. Let's welcome them. Give a big round of applause.
చేసి ఈరోజు ఏంటంటే ముఖ్యంగా మేము గత గత ముప్పై సంవత్సరాల నుంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తూ ఉన్నాము. ఈ డ్రగ్స్ గురించి, తర్వాత వీటి గురించి, పిల్లలు చెడుదారి పట్టడం గురించి తెలుసుకున్న తర్వాత నాకు అనిపిస్తుంది, ఇంకా నేను నాలుగు గోడల మధ్య ఉండొద్దు, నేను ఈ ముప్పై సంవత్సరాలు పిల్లలకి ఏదో ఒకటి చేయాలి, ఈ చెడు మార్గం నుంచి పిల్లల్ని తప్పించేటటువంటి ఏ, ఒక కార్యక్రమాలని నిర్వర్తించాలి అనేటటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలకి అప్పచెప్పేసి, ఇంకా పోలీస్ వారి సహకారంతో కానివ్వండి.
ఈరోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఆ, స్టాఫ్ తరఫున స్టా- ఆ, ఒక అవగాహన కార్యక్రమం with regard to the cyber crime, narcotics and women safety గురించి, with the kind help of these institutions like pharmacy and other schools అందరితో కలిపి దాదాపు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్కి స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. సో దీంట్లో బేసిక్గా ఎడ్యుకేషన్ గురించి, తర్వాత మోరల్స్, ఎథిక్స్ గురించి, how the evils in the society are cropping up using this new technology, వాటన్నిటి మీద కూడా పిల్లలకి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. సో దాని తర్వాత అది ఏదైనా వాళ్ళు అబ్జర్వ్ చేస్తే how they have to report to their institutions, ఆ హెడ్స్కి ఏ విధంగా వాళ్ళు చెప్పాలి, తర్వాత పోలీస్కి ఏ విధంగా ఏ నెంబర్స్ మీద వాళ్ళు డయల్ చేయాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. And we have explain in brief about the she teams, దానివల్ల how they can be very close to the police అనే విషయం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. And also with regard to the cyber crimes, cyber crime అంటే ఏంటి, దాన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, అండ్ ఎవరైనా వాళ్ళు ఏదైనా ఎన్కౌంటర్ అవుతే అలాంటి సైబర్ క్రైమ్ ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి డయల్ చేయాలని చెప్పి వాళ్ళకి ఆ, చెప్పడం జరిగింది. సో టోటల్గా ఇది కాలేజెస్ అండ్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ వారి ఆ, సహకారంతో పోలీస్ వాళ్ళు ఈ ప్రివెంటివ్ పోలీసింగ్లో భాగంగా అండ్ కమ్యూనిటీ పోలీసింగ్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఫర్దర్ ఇలాంటివన్నీ కూడా రాచకొండ కమిషనరేట్లో అండ్ మల్కాజ్గిరి జోన్ లిమిట్స్లో కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మన మేడిపల్లి మండలంలో ఆ, విద్యా సంస్థలు అయితే మన కమిషనర్ ఏసీపీ చక్రపాణి గారు ఒకసారి మొన్న ఏదో పని మీద కలిస్తే ఏమన్నారంటే, అవేర్నెస్ ప్రోగ్రామ్ విద్యార్థులకు అందరికీ ర్యాగింగ్ మీద, యాంటీ డ్రగ్ అడిక్షన్ మీద, డ్రగ్ డ్రగ్ అడిక్షన్ మీద, పోతే దాంతోపాటు సైబర్ క్రైమ్ మీద, దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాలి, పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నాం అన్న, మీరేమన్నా అరేంజ్ చేయగలుగుతారా అని అడిగారు. అడిగితే అది మంచి ప్రోగ్రామ్, పది మందికి ఉపయోగపడుతుంది, పిల్లలు ఇదయ్యేది, ఈ రోజు వ్యవస్థలో అనేక రకాల రుగ్మతలు ఉన్నాయి, అందుకోసం తప్పకుండా ఈ ప్రోగ్రామ్ ఏదో మంచిగా ఉంది ఖర్చు అయినా అని చెప్పేసి సరే తప్పకుండా పెడతామని చెప్పాము. చెప్పి దాంతోనే మా college Gnanajyothi college of pharmacy పిల్ల విద్యార్థుల్ని, స్టాఫ్ వీళ్ళందరి చేసి కోఆపరేషన్ తోటి ఈరోజు మండల్లో ఉన్న విద్యా సంస్థలు ఎన్ని ఉన్నాయో స్కూళ్ళు, అన్ని స్కూళ్ళ నైన్త్ టెన్త్ క్లాస్ పిల్లల్ని, మా ఫార్మసీ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఒక దగ్గర వెయ్యి పన్నెండు వందల మంది ఇచ్చి ఉంటారు. వాళ్ళందరినీ కలిపి మన డీసీపీ గారు పద్మజారెడ్డి గారిని, ఏసీపీ చక్రపాణి గారిని, A C P Ramesh anti narcotic drugs Telangana state, అదేవిధంగా ఏసీపీ కరుణాకర్, అయితే కరుణాకర్ గారు రాలేదు, వాళ్ళతో టీం వచ్చారు. తర్వాత she team వాళ్ళు, she TV Padma, she team Padma గారు, పోతే బాలు నాయక్, వీళ్ళందరినీ కూడా పిలిచి పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఏర్పాటు చేయటం, పిల్లల అవేర్నెస్ తీసుకురావటం అనేది జరిగింది. దీన్ని ఎందుకంటే ప్రజలకు ఉపయోగపడేది, పిల్లలకు ఉపయోగపడేది. ఈరోజు అనేక రకాలుగా డబ్బు చేసుకోవడానికి పిల్లల్ని వ్యవస్థను నాశనం చేస్తున్న దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి పిల్లల్ని కాపాడడానికి, వ్యవస్థను కాపాడడానికి ఈరోజు మన మండలంలో పెట్టాం. అదేవిధంగా మొత్తం తెలంగాణ స్టేట్ వైడ్గా అన్ని మండలాల్లో కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి, పర్టికులర్గా మన మేడ్చల్ డిస్టిక్లో వెయిట్ చేయడానికి ఇవాళ మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కానీ, స్కూల్స్ స్టేట్ జిల్లా ప్రెసిడెంట్ కానీ అందరూ హాజరయ్యారు. అవి వాళ్ళందరూ కలిసి దీని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది పిల్లలు ఎంతమంది?
పన్నెండు వందల మంది పిల్లల దాకా వచ్చారు. దాని మీద మంచి ప్రోగ్రామ్ జరిగింది, మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు డీసీపీ డీసీపీ గారు, ఏసీపీ గారు, ఏసీపీలు, మన సిఐ గారు గోవిందరెడ్డి గారు సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
పిల్లలు రెస్పాండ్ ఏ విధంగా? పిల్లల రెస్పాండ్ ఏ విధంగా? పిల్లల రెస్పాండ్.
చాలా బాగుంది దాంట్లో, ఎందుకంటే వాళ్ళకు కూడా అవేర్నెస్ ఉంది. పిల్లల్లో కూడా అడుగుతూ ఉంటే, డీసీపీ గారు అడుగుతూ ఉంటే ప్రతిదానికి ఆన్సర్ చెప్తా ఉన్నారు, అవును ఇది జరుగుతుంది, దాని మీద మేము అవేర్నెస్, మేము కూడా జాగ్రత్తగా ఉంటాం, మేము కూడా ఇంకా పది మందికి చెప్తాం, అవేర్నెస్ తీసుకొస్తాం అని చెప్పేసి అంటా ఉన్నారు. అందుకోసం తప్పకుండా మా ప్రభుత్వమే కాకుండా విద్యా సంస్థల బాధ్యత ముఖ్యంగా ఈరోజు ఏంటంటే విద్య చెప్పటం ఒక్కటే కాదు, వాళ్ళని పరిపూర్ణ మానవులుగా తీర్చిదిద్దటంతో పాటు ఆ యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత విద్యా సంస్థల మీద ఉందనేది గుర్తెరిగి ఇవాళ విద్యా సంస్థలందరికీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు కానీ, మేము ఇది చేసిన దాని ప్రకారం కానీ రేపు విద్యార్థుల్ని కాపాడుకోవాలి, భావి భారత యువకుల్ని కాపాడుకోవాలి ఈ డ్రగ్ అడిక్షన్ నుంచి, సైబర్ క్రైమ్స్ నుంచి, వీటి నుంచి అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాం. దాని మీద మేము ఇంకా ముందుకెళ్తాం.
ఓకే.